హలో అండి, welcome to my channel. ఈరోజు స్పెషల్ చికెన్ కర్రీ అండి. ఈ చికెన్ కర్రీ వచ్చి నేను హాఫ్ కిలో తెచ్చాను. హాఫ్ కిలోకి 1 అవర్ బిఫోర్ నేను ఇది అన్నీ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఉప్పు, కారం, చికెన్ మసాలా కలిపి పెట్టుకున్నాను. కొంచెం ఆయిల్ వేసి నేను అల్లం ఎల్లిగడ్డ పేస్ట్తో పాటు కొంచెం ఒక 4 లవంగాలు, 2 ఇలాచి, చిన్న దాల్చిన చెక్క వేసి మిక్సీ పట్టుకున్నాను. తగినంత కారం, ఉప్పు, చిటికెడు పసుపు వేసి చికెన్ మసాలా వేసి కలిపి పెట్టుకున్నాను. కొంచెం ఆయిల్ కూడా వేసాను. దీన్ని వచ్చి 1 అవర్ బిఫోర్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. మనం చికెన్ వండేటప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి తీసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా కలపడం వల్ల మసాలా అంతా చికెన్కి బాగా పడుతుంది. మనకు బాయిల్ కూడా తొందరగా అయిపోతుంది చికెన్ అనేది. చూశారు కదా. ఇప్పుడు చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. హాఫ్ కిలో చికెన్కి నేను పెద్ద ఆనియన్స్ వచ్చి ఒక 4 కట్ చేశాను. చిన్నవైతే ఒక 6 కట్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనకు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలి. కొంచెం ఆయిల్ కూడా ఎక్కువే పడుతుంది. 3 టేబుల్ స్పూన్స్ వేసాను. నాన్ వెజ్ కదా, మనకు ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ ఉంటుంది. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ మనకి తొందరగా ఫ్రై అవ్వాలంటే మనం కొంచెం ఒక చిటికెడు సాల్ట్ పసుపు వేసుకుందాము. కొంచెమే, కలర్ కొంచెం తొందరగా వస్తుంది దీనివల్ల. దీంతోపాటు కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాము. కొంచెం తొందరగా మగ్గుతాయి, ఫ్రై తొందరగా అయిపోతాయి ఆనియన్స్ వచ్చి. కొంచెమే వేస్తున్నాను, ఆల్రెడీ మనం చికెన్లో వేసుకున్నాం కదా. జస్ట్ ఆనియన్స్ ఫ్రై అవ్వడానికి అంతే. ఒకసారి కలిపి మూత పెట్టేసుకుందాం కదా. ఇప్పుడు నేను వచ్చి ఒక టమాటా కట్ చేసి పెట్టుకున్నాను, పెద్ద సైజు టమాటా ఒకటి. టమాటా వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది చికెన్ అనేది. మనకు కొంచెం గ్రేవీ కూడా వస్తుంది. ఇది కూడా కొంచెం దగ్గరికి మగ్గాక ఇందులో చికెన్ వేద్దాం. ఒకటే టమాటా వేసుకోవాలండి, ఫ్లేవర్ ఎక్కువైతే బాగోదు, చికెన్ టేస్ట్ వేరే అయిపోతుంది. చూసారు కదా, మూత పెట్టేసి వదిలేద్దాం ఒక 5 మినిట్స్. చూసారు కదా, బాగా మగ్గిపోయేవి టమాటాలు కూడా. టమాటా మనకి బాగా మగ్గాలి, బాగా మగ్గాలి టమాటా, అప్పుడే చికెన్ వేసుకుంటే బాగుంటుంది. మళ్ళీ టమాటా మనకి మధ్యలో వస్తుంది తినేటప్పుడు కదా. బాగా మగ్గిపోయేవి. ఇప్పుడు వచ్చి మనం చికెన్ వేసేసుకుందాము. మనకు మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా.
వేగి బాగా కలుపుకోవాలి. వేసాను చికెన్ మొత్తము బాగా కలుపుకొని మూత పెడదాం. చూసారు కదా, వాటర్ కంటెంట్ చేరింది. నేనేమి ఇంకేం వాటర్ వేయలేదు, అందులో ఉన్న వాటరే, చికెన్లో వాటర్ ఉంటుంది. ఇంకా అలా దగ్గరికి అవుతుంది ఇదే. చూసారు కదా, చికెన్ రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. అబ్బబ్బబ్బబ్బా, ఆయిల్ అంతా సైడ్కి వచ్చేసింది. కొంచెం వాటర్ వేసుకుందాము గ్రేవీ కోసం. నేను అస్సలు వాటర్ వేయలేదు ఇప్పటి వరకు. మనకు మసాలా కలిపి పెట్టుకున్నాం కదా, అదే మసాలా. కొంచెం వాటర్ వేసుకుంటే మనకు కొంచెం గ్రేవీ వస్తుంది. చూసారు కదా, కొంచెం వాటర్ వేస్తున్నాను. మనకు ఆల్రెడీ చికెన్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కాబట్టి ఎక్కువ వాటర్ అవసరం లేదు, తొందరగా బాయిల్ అయిపోతుంది చికెన్ అనేది. కొంచెం దగ్గరికి అయితే చికెన్ రెడీ అయిపోతుంది. రెడీ అయిపోయిందండి. నేనైతే చికెన్ కర్రీ వచ్చి సిమ్లోనే పెట్టి చికెన్ ఉడికిస్తాను, హైలో పెట్టను. సిమ్లో ఉండే కర్రీ అంతా సిమ్లోనే ఉంచి చికెన్ కర్రీ ఉడికిస్తాను. చూసారు కదా, టేస్ట్ అయితే అదిరిపోయింది. కొంచెం కొత్తిమీర వేసేసి స్టవ్ బంద్ చేసుకుందాం, అయిపోతుంది చికెన్ కర్రీ. కొత్తిమీర వేసేసానండి, రెడీ అయిపోయింది చికెన్ కర్రీ. చూసారు కదా, కలర్ఫుల్గా chicken curry ready. Thank you for watching.